సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చాక ప్రతి చిన్న విషయం కూడా భూతద్దంలో పెట్టి చూడడం, రాద్ధాంతం చేయడం ఈ మధ్య కాలంలో చాలా కామన్గా చూస్తున్నాం. మరీ ముఖ్యంగా స్టార్ సెలబ్రిటీస్ విషయంలో ఇవి ఎక్కువగా మనం గమనిస్తున్నాం. రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా అల్లు అర్జున్ రామ్ చరణ్ విష్ చేసిన పద్ధతి ఇప్పుడు నెట్టింట మరీ వైరల్గా మారింది. ఆల్రెడీ మెగా ఫ్యామిలీకి అదే విధంగా అల్లు ఫ్యామిలీకి పడడం లేదు అంటూ ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఇప్పుడు తాజాగా తారక్ ఆ చిక్కుల్లో ఇరుక్కునేశాడు. నేడు తారక్ పుట్టినరోజు. ఈ సందర్భంగా తారక్ను ఇష్టపడే జనాలు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు సోషల్ మీడియా వేదికగా ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ క్రమంలోనే రామ్ చరణ్ సైతం happy birthday my dearest friend అంటూ త్రిబులార్ సినిమాకి సంబంధించిన ఓ పిక్ని షేర్ చేస్తూ విషెస్ అందించాడు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అంతవరకు బాగానే ఉంది. అయితే అల్లు అర్జున్ ఓ రేంజ్లో విష్ చేశాడు. మొదటి నుంచి అల్లు అర్జున్ తారక్ బావా బావా అంటూ ముద్దుగా పిలుచుకుంటారు. అదే పిలుపుతో అల్లు అర్జున్ తారక్కి విష్ చేశాడు. దేవర నుంచి విడుదలైన ఫైర్ సాంగ్పై కూడా అదిరిపోయే రేంజ్లో కామెంట్ చేస్తూ హ్యాపీ బర్త్డే బావా, దేవర ఫియర్ సాంగ్ ఫైర్లా ఉంది అంటూ క్యాప్షన్ జతచేశాడు. దీంతో ఈ ట్వీట్ ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. రామ్ చరణ్ కనీసం దేవరపై చిన్న ట్వీట్ కూడా చెయ్యలేదు అని అల్లు అర్జున్ దేవర పాట గురించి అదిరిపోయే రేంజ్లో ఒక్క ముక్కలో కామెంట్ పెట్టాడు అని అల్లు అర్జున్ని పొగిడేస్తూ రామ్ చరణ్ని ట్రోల్ చేస్తున్నారు. దీంతో ఊహించని చిక్కుల్లో ఇరుక్కున్నట్లయింది చరణ్. చాలా మంది రామ్ చరణ్ మొక్కుబడిగా విషెస్ చెప్పాడు అంటున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.